వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాల జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు అన్ని గ్రామాలలోని ఎమ్మార్పీఎస్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు దండు శ్రీనివాసులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరు మండల గ్రామ అధ్యక్షుల కార్యవర్గ సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు దండు శ్రీనివాస మాదిగ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు అజ్జపాక లక్ష్మణ్ మాదిగ పాల్గొనడం జరిగింది. ఈ నెల 7న ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండా కట్టెలు ఏర్పాటు చేసి ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షుని ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం నిర్వహించాలని, జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో గ్రామాధ్యక్షులు పాల్గొనడం జరిగింది. గ్రామ ఉపాధ్యక్షులు భాస్కర్, గ్రామ అధ్యక్షులు వీరరాఘపురం గ్రామ అధ్యక్షులు కృష్ణయ్య, దేవరాపల్లి గ్రామ అధ్యక్షులు బాలకొండ తూంపల్లి గ్రామ అధ్యక్షుడు మురళి, కత్తెపల్లి విష్ణు, తిప్పడంపల్లి గ్రామం ఎమ్మార్పీఎస్ నాయకులు శేఖర్, కురువన్న, తిరుపతి అన్న, వెంకటేష్, చంద్రయ్య, రమేష్, ఆంజనేయులు, మన్యం తదితరులు గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.